Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు చెప్తారు, భగవద్ దర్శనం ఏ విధంగా లభిస్తుంది? మనస్సు పవిత్రంగా ఉన్నప్పుడే భగవద్ దర్శనం లభిస్తుంది. మనస్సు పవిత్రంగా లేనప్పుడు భగవద్ దర్శనం కలగదు. మరి ఏ విధంగా మనస్సు అపవిత్రమైంది? కామినీ కాంచనాల పట్ల ఆసక్తి ఉండడం వల్లనే మనస్సు కళంకమైంది. మట్టి చేత కప్పబడి ఉన్న సూదిని అయస్కాంతం ఆకర్షించుకోలేదు కదా. ఆ మట్టిని చక్కగా కడిగివేశామంటే మరలా అయస్కాంతం ఆ సూదిని ఆకర్షించుకుంటుంది. అదేవిధంగా మనస్సులో ఉన్న మాలిన్యాన్ని మనం పూర్తిగా తొలగించాలి. అది ఏ విధంగా సంభవం అవుతుంది? భగవంతునితో పశ్చాత్తాపంతో ప్రార్థించాలి. ఓ భగవంతుడా, నేను కొన్ని పొరపాట్లు చేశాను, ఇంకెప్పుడు కూడా అటువంటి పొరపాట్లు చేయను అంటూ ఎప్పుడైతే మనం అశ్రుధారలు కురిపిస్తామో, అశ్రువులతో భగవంతుణ్ణి ప్రార్థిస్తామో, విలపిస్తామో, అప్పుడు మన మనస్సులో ఉన్న మాలిన్యం అంతా కూడా పోతుంది. అప్పుడు అయస్కాంతం అనే భగవంతుడు ఈ సూది అనే భక్తుణ్ణి ఆకర్షించుకుంటాడు. దాని తర్వాత భగవద్ దర్శనం కలుగుతుంది. అయితే మనం ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే భగవంతుని కృప లేకుండా ఏది కూడా సాధించలేం. ఈ భగవంతుని కృపతోనే భగవంతుని దర్శనం కూడా కలుగుతుంది. మరి భగవంతుని కృప ఏమి అంత సులభంగా మనకి దక్కుతుందా? మనలో అహంభావం ఉన్నంత వరకు, నేను కర్తను అంటే అంతా నేనే చేస్తున్నాను అన్న భావం ఉన్నంత వరకు కూడా భగవంతుని కృప, భగవత్ సాక్షాత్కారం ఏవి కలగవు. అంతా భగవంతుడే నా చేత చేయిస్తున్నాడు, భగవంతుడే కర్త అన్న భావం ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. భగవంతుడు జ్ఞాన భాస్కరుడు. భగవంతుడి నుండి ప్రసరించిన ఒక్క కిరణం చాలు ఈ లోకాన్నంతటినీ కూడా ఎంతో ప్రకాశంతో, జ్ఞాన ప్రకాశంతో తేజోమయం కావిస్తుందన్నమాట. ఆ దివ్యమైన ప్రకాశం ఉండడం వల్లనే మనమంతా కూడా పరస్పరం చూడగలుగుతున్నాం.
ఎన్నో రకాల జ్ఞానాన్ని సముపార్జించగలుగుతున్నాం. భగవంతుడు ఎప్పుడైతే తన ప్రకాశాన్ని తన వదనారవిందం వైపు ప్రసరింపజేస్తాడో అప్పుడు మనం భగవంతుడిని కూడా దర్శించుకోగలం. అదేవిధంగా అంటే ఇదివరకటి రోజుల్లో రాత్రి సమయంలో పోలీస్ చేతుల్లో ఒక లాంతరు ఉండేది. ఆ లాంతరు ఏ విధంగా ఉంటుంది అంటే, నాలుగు అద్దాలు ఉన్నప్పుడు మూడు వైపులా ఉన్న అద్దాలకి మసి పూసి ఉంటుంది. ఒకవైపు మాత్రం ఎటువంటి మసి పూయకుండా ఉంటుంది. లోపలేమో దీపం వెలుగుతుంది. అప్పుడు ఆ వెలుతురులో పోలీస్ అందరినీ చూడగలడు. అయితే ఎవ్వరూ కూడా పోలీసుని చూడలేరు. ఎందుకంటే అటువంటి అద్దాలు మసిపెట్టి ఉండడం వలన మిగిలిన వైపు తన వైపు అంధకారంగా ఉంటుందన్నమాట. ఎవరైనా పోలీసు ముఖం చూడాలి అనుకుంటే పోలీసుని ఎప్పుడైతే వారు అడుగుతారో, తమరు దయచేసి ఆ దీప వెలుగును మీ ముఖం వైపు ఒకసారి పెట్టుకోండి అని అడిగినప్పుడు ఎప్పుడైతే పోలీసు ఆ విధంగా చేస్తారో అప్పుడు మాత్రమే మిగిలిన వారు పోలీసు ముఖాన్ని కూడా చూడగలరు. అదేవిధంగా భగవంతుని దర్శనం మనం పొందాలి అంటే భగవంతుణ్ణి మనం ప్రార్థించాలి. ఓ ప్రభు, నీ జ్ఞాన ప్రకాశాన్ని ఒక్కసారి నీ వైపు ప్రసరింపచేయు, నీ ముఖారవిందాన్ని దర్శించుకోవాలనుంది, తిలకించాలనుంది అని ప్రార్థించినట్లయితే అప్పుడు భగవంతుని కృప మనపై కలుగుతుందన్నమాట. రామకృష్ణుల వారు తనకు కలిగిన కొన్ని దర్శనాల గురించి చెప్తున్నారు. నా జగజ్జనని ఎటువంటిది అంటే నిరాకారి మాత్రమే కాదు, సాకారమూర్తి కూడా. ఆమె రూపాలను దర్శించుకోవచ్చు. ప్రేమ భక్తి ద్వారా ఆ జగన్మాత యొక్క నిరూపమానమైన సౌందర్యాన్ని తిలకించే అవకాశం ఉంది. నేను ఏ విధంగా దర్శించాను అంటే, కాషాయాంబరాలు ధరించి ఉంది, నాతో మాట్లాడింది కూడా. నిన్నే దర్శించాను ఆ విధంగా. మరొక రోజు జగన్మాతను ఆరేళ్ల మహమ్మదీయ బాలిక రూపంలో దర్శించాను. నొసటేమో తిలకం పెట్టుకుంది, చిన్న పిల్లల్లాగే చక్కగా గంతులు వేస్తూ పరిహాసాలు ఆడుతూ నాతో కూడా నడిచింది. ఈ విధంగా దర్శించాను నేను. ఒకసారి హృదయ ఇంటి వద్ద నల్ల అంచు ధోవతి ధరించిన గౌరాంగ ప్రభు దర్శనమైంది.
ఇంకా రామకృష్ణుల వారు చెప్తారు, నేను భక్తి మార్గాన్నే అనుసరిస్తాను. అది ఏ విధమైనది అంటే, హనుమంతుడు ఒకసారి శ్రీరామచంద్రునితో ఇలా అంటాడు, ఓ రామా, నేను నీకు శరణాగతుడను, నీ పాదపద్మాల వద్ద శుద్ధ భక్తి కలిగేటట్లు అనుగ్రహించు, నీ భువనమోహన మాయలో పడిపోకుండా నన్ను అనుగ్రహించు. భక్తుడు భగవంతుడిని ఈ విధంగా ప్రార్థిస్తాడనమాట. ఒకసారి ఏమైందంటే, శ్రీరామచంద్రుడు తన విల్లుని క్రిందకు పెట్టాడు. పెట్టి ఏదో పని మీద వెళ్ళి మరలా విల్లును పైకి తీసేసరికి దానికి రక్తం అంటుకొని కనిపించింది మాట. ఏంటి ఈ విధంగా రక్తం అంటుకుంది, ఏమైనా జీవి అక్కడ ఉందా అని చూడమనేసరికి చూస్తారు, కిందేమో ఒక కప్ప చనిపోయే స్థితిలో ఉంటుందన్నమాట. అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతాడు, ఇదేంటి నువ్వు వెంటనే నాకు తెలియజేయాల్సింది కదా, గట్టిగా అరవాల్సింది కదా, ఎందుకు ఇప్పుడు నీకు ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది నా వలన అంటారన్నమాట. అంటే అప్పుడు కప్ప అంటుంది, ఓ రామా, ఎప్పుడైతే నేను పాము చేతిలో పడతానో రక్షణ కోసం నీ నామమే స్మరించుకుంటాను. అయితే ఇప్పుడు స్వయంగా నీ యొక్క విల్లు ఎప్పుడైతే ఆ మొన నాకు తగిలిందో ఇంక చనిపోతున్నానో, ఇంక ఎవరి ఎవరు నేను వేడుకోను, అందుకే నేను మౌనంగా ఉండిపోయాను అంటుందన్నమాట. అంటే భక్తుని పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే పూర్తిగా భగవంతునికి శరణాగతి అయిపోయి ఉంటారన్నమాట. అది ఏ విధంగా అంటే పెనుగాలి వీచడానికి మునుపు వీధిలోని ఆకు వంటి పరిస్థితి మాట. గాలి ఎటువైపు వీస్తే అటువైపు ఆ గాలి వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మంచి ప్రదేశాలకు కొట్టుకొని వెళ్ళొచ్చు, ఒక్కోసారి మురికి కూపంలో కూడా కొట్టుకుంటూ వెళ్ళొచ్చు. కాబట్టి భగవంతునిపై సంపూర్ణమైన శరణాగతి కలిగి ఉండడం అది భక్తిభావం అన్నమాట. ఇంకా రామకృష్ణ వారు అంటారు, మిమ్మల్ని ఎలా అయితే చూస్తున్నానో భగవంతుణ్ణి ఇదే కళ్ళతో ప్రత్యక్షంగా దర్శిస్తూ ఉంటాను. ఈ భగవత్ సాక్షాత్కారం తర్వాత బాలుని స్వభావం కలుగుతుంది. అందుకే రామకృష్ణుల వారి జీవితంలో కూడా మనం చూసినట్లయితే చాలా సందర్భాల్లో చిన్న పిల్లల్లాగా వారి ప్రవర్తన ఉండేదన్నమాట. బ్రహ్మశక్తి అభేదం. ఈ ఆద్యాశక్తి ఉన్నందువల్లనే ఈ జగత్తుకు అస్తిత్వం ఏర్పడుతుంది. మనలో ఉన్న విషయ బుద్ధి పూర్తిగా త్యజించగలిగితే అప్పుడు మాత్రమే మనలో ఆధ్యాత్మిక చైతన్యం జాగృతం అవుతుంది. అప్పుడే భగవత్ సాక్షాత్కారం లభిస్తుంది. ఈ విషయ బుద్ధి ఉండడం వల్లనే కపట స్వభావం కూడా కలుగుతుందన్నమాట.
మనం నిష్కపటులుగా ఉన్నప్పుడే భగవంతుణ్ణి పొందగలం. ఆఫీసుల్లో ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, అన్ని లౌకిక కార్యకలాపాల్లో కూడా మనం గుర్తుంచుకోవాల్సింది ఎప్పుడూ కూడా సత్యవాదిగా ఉండాలి. ఎటువంటి కపటం కూడా ఉండకూడదు. ఎందుకంటే ఈ కలియుగంలో సత్యమే మహాతపస్సు. సాధకుడు భగవంతుణ్ణి సమీపించే కొద్దీ భగవంతుని వైభవాలు, మహత్వం ఇవన్నీ చూడడం ఇంకా తగ్గిపోతుందన్నమాట. అదేవిధంగా అంటే ఒక మాన్యుమెంట్ లాంటిది ఎత్తైన ప్రదేశం ఉంది. దాని క్రింద నిలబడి మనం చూస్తున్నప్పుడు అక్కడ ఉన్న మనుషులు, గుర్రాలు, బళ్ళు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే మనం ఆ మాన్యుమెంట్ పైకి ఎక్కుతామో, ఆ ఎత్తైన ప్రదేశం పైకి చేరుకుంటామో, అప్పుడు మనం పైకి చూస్తున్నప్పుడు చక్కని ఆకాశం కనిపిస్తుంది, కొంచెం దూరంలో ఉన్న సముద్రం కనిపిస్తుంది. అప్పుడు మనం క్రిందకు చూసినా సరే ఆ మనుషులు, బళ్ళు ఇవన్నీ కూడా చిన్న చిన్న చీమల్లాగా కనిపిస్తాయి అన్నమాట. వాటి వైపుకు మనం ఆకర్షితులం అవ్వం. అదేవిధంగా భగవంతునికి దగ్గర అవుతున్న కొద్దీ వారి వైభవాలు కూడా మనకి తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సర్వం భగవద్మయం, అంతా భగవంతుడే ఉన్నాడు అన్న ఏకత్వాన్ని ఎప్పుడైతే యథార్థంగా గ్రహిస్తారో వారు ఎప్పుడు కూడా అంతర్ముఖులై మౌనం పాటిస్తారన్నమాట. అటువంటి స్థితి పొందిన వ్యక్తికి ఉదాహరణ త్రైలింగ స్వామి అని స్వయంగా రామకృష్ణుల వారే చెప్తున్నారు. త్రైలింగ స్వామి కాశీలో ఉండేవారు మాట, ఒక గొప్ప సన్యాసి. రామకృష్ణ పరమహంస వారు స్వయంగా వారిని కలుసుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం.